నమస్తే, నేను సిరి. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గరలో పరిసర ప్రాంతంలో ఏదైతే ఉందో అక్కడ మనం 2-3 రోజుల క్రితం చూసుకున్నట్టయితే అక్కడ మంటలు చెలరేగడం అనేది మనం చూసాము. దీనికి సంబంధించి పోలీసులకు కూడా కంప్లైంట్ వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ ఫోరెన్సిక్ వాళ్ళకి కొన్ని అక్కడ ఏవైతే ఉన్నాయో అవన్నీ అక్కడ కూడా వాళ్ళు తీసుకోవడం జరిగింది, ల్యాబ్కి పంపించడం జరిగింది. అయితే సీసీ ఫుటేజ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి వివరాలు అడిగితే ఇంతవరకు కూడా సీసీ ఫుటేజ్ ఏదైతే ఉంటుందో అది ఇంతవరకు అక్కడ ఫోరెన్సిక్ నిపుణులకు మాత్రం అందజేయలేదంటే ఎందుకు అందజేయలేదు ఏంటి అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ durga vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
ఇప్పుడు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు అంటే ఇంటి దగ్గరలో మంటలు చెలరేగాయి. అప్పుడు మనం చూసాము చాలా, అంటే అది పెద్ద మంటలు కూడా కాదు కానీ చెలరేగాయి. కొన్ని డౌట్స్ కూడా ఉన్నాయి, ఏంటంటే అందులో ఏమైనా ఫైల్స్ తగలబెట్టారా అనేది కూడా ఒక డౌట్ అయితే ఉంది. మొత్తానికైతే ఫోరెన్సిక్ వాళ్ళు వచ్చారు, అక్కడ ఏదైతే జరిగిందో వాటిని తీసుకెళ్ళి ల్యాబ్కి తీసుకెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ఏంటంటే ఒక 2 రోజుల ముందు కూడా వాళ్ళకి నోటీసులు ఇచ్చారు, ఏంటంటే సీసీటీవీ ఫుటేజ్ కావాలి అని చెప్పేసి. కానీ ఇంతవరకు దాని మీద వైసీపీ నేతలు ఎవరు కూడా రెస్పాండ్ అవ్వలేదు, పంపించలేదు. మరి అంత సీరియస్ విషయాన్ని వీళ్ళు ఎందుకు ఇంత లైట్ తీసుకున్నారంటారు?
మీరు అన్నట్టుగా మనం ఆల్రెడీ మాట్లాడాం దీని మీద. మీరు చెప్పినట్టుగా ఫైల్స్ ఏమైనా దగ్ధం చేశారా, అందుకే ఆ మంటలు వచ్చాయా అనేది ఒక సందేహం ఆ రోజే మనం. ఎందుకంటే ప్యాలెస్కి కొంచెం దూరంలో, యాక్చువల్గా ప్యాలెస్కి ఏమి ఆ మంటలు రావు కూడా, కానీ దాన్ని ఏదో వైసీపీ భద్రతా లోపం అన్నట్టుగా చూపించి ఇంకా మనం కొన్ని వార్తలు అయితే చూసాం, అదేదో జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని ఇవంతా కూడా అంటే చాలా అతి చేశారు ఎవరు వైసీపీ సోషల్ మీడియా అయితే.
దగ్గర కాదు.
కానీ ఓకే, 5వ తారీఖు జరిగిందండి, 6వ తారీఖు ఈ గొడవంతా జరిగింది, 7వ తారీఖు వాళ్ళ గ్రీవెన్స్ సెల్ అధ్యక్షుడు ఉంటాడు కదా నారాయణమూర్తి అని, ఆయన వెళ్ళి గుంటూరు పోలీసులకి ఆయన కంప్లైంట్ ఇచ్చాడు. సో వాళ్ళ కంప్లైంట్ నమోదు చేసుకుని వాళ్ళకి నోటీస్ పంపించారు, మీరు సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వండి ఆ రోజు, ఎందుకంటే మరి వాళ్ళ దగ్గర ఉంటుంది కదా, అందులో జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో సీసీటీవీలు చాలా ఉంటాయి కదా, ఆయన ప్రత్యేకంగా దానికోసం ప్రజాధనం కూడా అప్పుడు ఖర్చు పెట్టాడు కదా.
20 పైన కెమెరాస్ ముందు.
కెమెరాస్ ఉంటాయి, ఒక ఫ్రంట్లోనే ఉండొచ్చు, అంటే ఫ్రంట్ యార్డ్కి సంబంధించి. కాబట్టి వాళ్ళు ఒక ఫుటేజ్ కాదు, ఓ 10 ఫుటేజ్లు కూడా ఇవ్వగలరు వాళ్ళు. అంటే అన్ని యాంగిల్స్లోంచి ఇచ్చేంత ఇదిగా వాళ్ళ దగ్గర అంత సీసీటీవీస్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, అంటే ఆ కెపాసిటీ ఉంది వాళ్ళ దగ్గర. కానీ ఇవాళ అప్పుడే 10వ తారీఖు వచ్చిందండి, ఇంతవరకు వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు. మరి అంతలాగా హడావుడి చేసేసి ఇదేదో ప్రాణహాని అనేసి ఇది ఎవరిదో కుట్రకోణం అని మాట్లాడి, అసలు కుట్రకోణం అనేది వాళ్ళల్లో ఉందా లేకపోతే బయట వాళ్ళలో ఉందా? ఎందుకంటే ఇప్పుడు వైసీపీ మీకు తెలుసు, ఇప్పుడు ఎప్పుడైతే లిక్కర్ స్కామ్కి సంబంధించి 3000 కోట్లు మిథున్ రెడ్డి కొరియర్గా పనిచేసి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడు అని వార్త రాగానే, అతని మీద సిబిఐ వాళ్ళది విచారణ జరిగి రాగానే ఇది జరిగింది. జరిగితే మనం ఏమనుకున్నాం, ఖచ్చితంగా ఈ లిక్కర్ ఫైల్, అదే లిక్కర్కి సంబంధించిన ఫైల్స్ అన్నీ కూడా వీళ్ళు తగలబెట్టేశారు. ఆ లెక్కలు ఉంటాయి కదా, 3000 కోట్లు అంటే మనకి ఇప్పుడు 3000 కోట్లు బయటకు వచ్చాయి. బయటికి రాని ఇంకా ఎంత ఉందో మనం ఆల్రెడీ 90,000 కోట్లు పైచిలుకని మాట్లాడాము అప్పట్లో, 1,00,000 కోట్ల దాకా అని. ఎలక్షన్స్ ముందే మనం మాట్లాడాము, ఇవన్నీ తర్వాత మాట్లాడాము. సో దానికి ఆధారాలు ఉన్నట్టే కదా. సో ఇవన్నీ కూడా వాళ్ళు తగలబెట్టేశారా? ఆ తగలబెట్టేసి ఏదో దొంగే దొంగ నేర్చినట్టుగా వీళ్ళన్నీ చేసేసి ఏమీ తెలియనట్టు జగన్మోహన్ రెడ్డిని ఏదో చేయడానికి వచ్చినట్టుగా, అక్కడ ఏదో అంటించేసినట్టుగా, ఆ మంటలంతా కూడా ఏదో ప్యాలెస్లోకి పాకినట్టుగా ఒక పెద్ద ఒక సీన్ క్రియేట్ చేసి దాని మీద వాళ్ళు సోషల్ మీడియాలో వార్తలు ఇచ్చుకున్నారు. అందుకు అనుసంధానంగా ఉండే ఛానల్స్ కూడా మాట్లాడాయి కదా. మరి ఎందుకు ఇవాళ ఎవడూ మాట్లాడటం లేదు? ఇవాళ ఎందుకు సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వలేదు? అది ముఖ్యం మనకి. ఎందుకంటే ఎందుకు నోరు మూసుకుని ఉన్నారు? నోరు మూసుకుని ఉండడానికి వీల్లేదుగా. ఇది జరిగింది అని మీరు చెప్పినప్పుడు మీరు వెంటనే ఎవిడెన్స్లు ఇవ్వాలి. కానీ మీరు గమనించినట్టయితే వైసీపీ వాళ్ళకు ఉండే ఒక దురలవాటు అనాలో, చేతకాంతనం అనాలో, లేకపోతే నిజంగా వాళ్ళ దగ్గర ఎవిడెన్స్లు ఉండవు కాబట్టి ఓ హడావిడి చేసేస్తారు జగన్మోహన్ రెడ్డి లాగా. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఈ కూటమి ప్రభుత్వం రాగానే ఢిల్లీ వెళ్ళిపోయి 31 కాదు 36 మంది చచ్చిపోయారు అన్నాడు. అక్కడ ఉండే నేషనల్ మీడియా ప్రతినిధి ఎవరో ఒక ఆవిడ, అతను ఆవిడ, మాకు లిస్ట్ ఇవ్వండి అని అడిగితే ఇంతవరకు లిస్ట్ ఇవ్వలేదు. 8 నెలలు దాటింది కదా. ఎలా ఇది వరదలప్పుడు అంతే, బురదలో దిగాడు, 60 మంది చచ్చిపోయారు అన్నాడు. సరేమ్మా లిస్ట్ ఇవ్వు అని అడిగారు. అది జరిగి ఇప్పుడు 4-5 నెలలు అయిందా, ఇంతవరకు లిస్ట్ ఇవ్వలేదు. అంటే మీకు అర్థమవుతుందా, వైసీపీ వాళ్ళు చేసేది ఏంటంటే వాళ్ళు గాలిలోంచి వార్తలు సృష్టిస్తారు. ఏమీ లేకుండానే ఉంది, ఇక్కడ ఏదో జరిగిపోయింది అన్నట్టు ప్రజలు నమ్మించడానికి ప్రయత్నిస్తారు. కానీ ఎవిడెన్స్లు ఉండవు, ఆధారాలు ఏమి ఉండవు వాళ్ళ దగ్గర. దేనికి ఇంతవరకు ఒక్క ఆధారం వాళ్ళు ఇవ్వగలిగారా మనకి? ఇప్పుడు మాట్లాడతాడు, ఏదో ప్రెస్ మీట్లు అంటాడు, కాగితాలకు ఏదైనా సరైన కాగితాలు ఇంతవరకు చూపించాడా? వాళ్ళు జీవోలే గతంలో రిలీజ్ చేయలేదు, వాళ్ళ ప్రత్యేకత అది. వైసీపీ ప్రత్యేకత ఏంటి? జీవోలు రిలీజ్ చేయరు, జీవోలు ఆన్లైన్లో పెట్టాలి, పెట్టరు, వాళ్ళకి డిజిటల్ పేమెంట్లు తెలియదు. ఇంక ఇలాంటి ప్రభుత్వం ఉంటే ఏంటి, ఊడితే ఏంటి చెప్పండి. కాబట్టి ఇవాళ కూడా వాళ్ళు ఒక్కదానికి కూడా ఆధారం ఇవ్వాల. ఈ సీసీటీవీ ఫుటేజ్ పోలీసులు అడిగితే ఎంత రెస్పాండ్ అవ్వాలి వాళ్ళు వెంటనే అయ్యారా అంటే ఇప్పుడు మీకు అర్థమవుతుందిగా, వాళ్ళు చెప్పింది తప్పు. వాళ్ళే అక్కడ మంట పెట్టేసి ఫైల్స్ దగ్ధం చేసేసి ఏమీ జరగనట్టుగా వాళ్ళు ఈ నింద తీసుకెళ్ళి తెలుగుదేశం కూటమి మీద వేద్దామని చూస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డిని ఎవడో చంపడానికి ప్రయత్నిస్తున్నాడు, ఎవడు చంపుతాడు, ఎందుకు చంపుతాడు? అసలు అక్కడ ఉంటాడా? యలహంక పారిపోతున్నాడుగా. మొన్న 2 రోజులు వచ్చాడు, ఓ మెరుపు మెరిసినట్టు మెరుస్తాడు.
అదేదో సినిమాలో లాగా మెరుపు తీగ రామ్మ అంటే చూడండి మనకి అసలు అమ్మాయి ఎవరో కూడా తెలియదు.
<chuckles>
అట్లా కాదు జగన్మోహన్ రెడ్డి ఎందుకు తెలుస్తాడంటే ఓ ప్రెస్ మీట్ అంటాడు, హడావిడి చేస్తాడు, లైవ్ అంటాడు. అక్కడ లైవ్ ఉండదు, పాడు ఉండదు. వచ్చి జనాలకి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి పాపం వెళ్ళిపోతాడు.
అంటే 2.0 గురించి చెప్పడం జరిగింది.
కాబట్టి
వాళ్ళ చెల్లి షర్మిల గురించి మాట్లాడడం జరిగింది.
అవునండి, 2.0 అంటే ఏంటి నాకు తెలియదు. 2.0 అంటే నేను అనుకున్నాను 30 ఏళ్ళు జైలు జీవితం అనుకున్నాను. కాదు, మీరు ఇంకేదైనా కొత్తగా ఉంటుందో చెప్పండి. ఏమన్నా రోబోనా ఆయన? పోనీ
అంటే మళ్ళీ వచ్చేది తనే అని చెప్పేసి.
చెల్లిని చంపుతాడా పోనీ ఏమన్నా? చంపిస్తాడా? అంటే ఇప్పుడు ఏంటి, నీ ప్రాణాలకు కాదు హాని, ఇప్పుడు నీ చెల్లెల ప్రాణాలకే హాని అని చెప్తున్నావా నువ్వు? ఇప్పుడు ఇది కూడా అబద్ధమే అప్పుడు ఇంకేముంది, జగన్మోహన్ రెడ్డి ఏదో అయిపోతుంది, ఆవిడ చంపుతాడు. 986 మందిని పెట్టుకునే నీకు భయం,
సెక్యూరిటీ.
సెక్యూరిటీ కదా. అలాంటి జగన్మోహన్ రెడ్డి ప్రాణం ఎవరికి కావాలంటే అసలు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అవసరం లేదు ఎవరికి. ఇంకొన్ని రోజులైతే ఇప్పుడు పార్టీనే లేదా ఆల్మోస్ట్, ఇంకొన్ని రోజులైతే జగన్మోహన్ రెడ్డిని అందరూ మర్చిపోతారా? ఈలోగా శిక్షలు ఏవో పడ్డాయనుకోండి, జైలు వచ్చి లెక్క పెట్టడమేగా. ఇంకా తర్వాత ఎవడు రాజు ఎవడు మంత్రి, అసలు జగన్మోహన్ రెడ్డి అంటే ఎవరు అంటారు. చరిత్రలో 5 ఏళ్ళు కూడా తీసేయాలనుకుంటాడు ఎవడైనా, అంత భయానకంగా ఆయన పరిపాలన చేశాడు కాబట్టి. సో ఇవాళ మీరు ఈ ఫైల్స్ దగ్ధమా ఇది, లేదు 2.0 అన్నారు, చెల్లిని దగ్ధం చేస్తాడా? వీళ్ళ ప్లాన్ ఏంటి అనేది ఇప్పుడు బయటికి రావాలి.
అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర అంటే అది ప్యాలెస్, tadepalli ప్యాలస్ దగ్గర చెలరేగిన మంటలు కారణం ఎవరనేది తెలియాలంటే ఖచ్చితంగా సీసీ ఫుటేజే మనకు కావాలి, అంటే ఫోరెన్సిక్ నిపుణులకు కావాలి. అది ఇవ్వకుండా అంత హడావిడి చేసి ఇప్పుడు ఇవ్వట్లేదు అంటే మరి మళ్ళీ అనుమానాలు అయితే వస్తున్నాయి కదా, అది వాళ్ళే చేశారేమో అన్న ఒక అనుమానం కూడా మళ్ళీ ప్రజల్లో వస్తుంది. ఇప్పుడు ఇవ్వకపోవడానికి ఇప్పుడు 2 రోజులైనా కూడా ఇంతవరకు సబ్మిట్ చేయలేదంటే మళ్ళీ ప్రజల్లో ఇంకొక అనుమానం స్టార్ట్ చేస్తుంది. ఆ అనుమానం స్టార్ట్ చేయడానికి కారణం కూడా వీళ్ళు అయ్యారు. మరి దీని మీద వాళ్ళు ఎలా స్పందిస్తారు అసలు?
అదే కదా, ఇప్పుడు ఫారెన్సిక్ నిపుణులు వాళ్ళ బృందం ఏదైతే ఉందో వాళ్ళు ఏమడిగారు, మీరు కొంచెం ఫుటేజ్ ఇస్తే మేము దాన్ని టెస్ట్ చేసి మీకు చెప్తామండి అని అడిగారు. మరి వాళ్ళు ఇవ్వాలి కదా, వాళ్ళు ఇవ్వకపోతే ఎట్లా జరుగుతుంది అది? అంటే మీకు ఇప్పుడు అర్థమవుతుంది కదా, ఒక హడావిడి చేయడం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తన ఉనికిని కాపాడుకోవటానికి ఇలాంటివన్నీ చేస్తాడు. ఇప్పుడు చూడండి, వచ్చాడు, ప్రెస్ మీట్ పెట్టాడు, ఈ అంటించేశారు. సో ఇది ఒక గందరగోళం చేసేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడొచ్చినా కూడా అలర్ట్గా ఉండాలి తెలుగుదేశం కూటమి. వచ్చాడు, ఇప్పుడు ఏం చేస్తాడో, ఇప్పుడు ఏం మంటలు సృష్టిస్తాడో అనేది మాత్రం దృష్టిలో పెట్టుకోవాలి.
Right. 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 Thank you so much.
Thank you.